టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారికి పార్టీ పరంగా వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే నామినేటెడ్ పదవుల విషయంలో ఒక అసంతృప్తి అయితే ఎక్కువగా వెళ్ళగక్కుతున్నారు. చాలామంది Chandrababu గారిని అడుగుతున్నారు, తమకు పదవులు దక్కలేదు, తమకు పదవి దక్కలేదు అనేది. కొంతమంది అయితే నిరాశతో దూరంగా ఉంటున్నారు, పార్టీ కంటే ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు. అయితే Chandrababu నాయుడు గారికి తెలుసు వాళ్ళందరినీ ఎలా ట్యాకిల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి. అయితే ఇప్పుడు తాజాగా పిఠాపురం వర్మ ఒక సరికొత్త డిమాండ్ తెర మీదకు తీసుకొచ్చి Chandrababu గారికి ఒక ఊహించని షాక్ ఇచ్చారు. వాస్తవానికి పిఠాపురం వర్మ ఇప్పటికే తనకి పదవి రాలేదు అని తెలిసినా సరే Chandrababu నాయుడు గారికి విధేయుడిగా ఉంటాను, ఆయన ఆయన వదిలి పార్టీని విడిచిపెట్టి వెళ్ళేది లేదు అని తేల్చి చెప్పేశారు. ఇటువంటి నేపథ్యంలో నారా Lokesh కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలి అనే ఒక డిమాండ్ అయితే తెర మీదకు తీసుకొచ్చారు సడన్గా. అది కూడా పిఠాపురం వర్మ యువగళం పాదయాత్ర చేయడం వల్లనే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పడం, టీడీపీ నారా Lokesh నాయకత్వం అవసరం అని గట్టిగా చెప్తున్నారు వర్మ. Lokesh నాయకత్వంలో టీడీపీ మరిన్ని విజయాలు సాధిస్తుంది అని కూడా ఆయన నమ్మబలుకుతున్నారు. టీడీపీకి భవిష్యత్తు నాయకులు ఉండాలి అని వర్మ కోరడంతో పాటు రెండు వేల నలభై ఏడు అన్నది ఏపీ ప్రగతికి మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీకి కూడా ఉండాలి ఆయన ఆయన బలంగా కోరుతున్నారు. వాస్తవానికి Lokesh ని ఎప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించాలి, పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి, ఎప్పుడు సీఎంగా చేయాలి అనేది Chandrababu నాయుడు గారికి తెలియని అంశం ఏమీ కాదు. మొన్న మధ్యన టీజీ భరత్ మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా సరే ఆయన దృష్టికి వెళ్ళింది, Chandrababu గారి దృష్టికి. కాకపోతే ఇప్పుడు తాజాగా పిఠాపురం వర్మ కూడా ఈ అంశాన్ని లేవనెత్తడం అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అంటే వర్మ ఈ నిర్ణయం తీసుకోవడం అంటే తనకి పదవి దక్కట్లేదు కాబట్టి, తనని ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం లేదంటే టీడీపీ పార్టీ పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ నారా Lokesh అయితే ఇలాంటి వాళ్ళందరికీ న్యాయం చేస్తారని భావిస్తున్నారా, నారా Lokesh అయితేనే పార్టీని ఏకతాటి మీద నడిపించగలరు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా, అటువంటి వారిలో వర్మ కూడా ఒకరిగా చేరిపోయారా అనేదే ఇప్పుడు చర్చ. ఏది ఏమైనా Lokesh అయితేనే తనకు మరింత పార్టీలో ప్రభుత్వంలో వెసులుబాటు దొరుకుతుందని చెప్పి ఆయన భావిస్తున్నారు అనేది Lokesh టీంలో చేరడం ద్వారానే పిఠాపురంలో తన హవా నిలబెట్టుకోవడంతో పాటు Janasena ను కూడా తట్టుకొని నిలబడగలను అని ఆయన భావిస్తున్నారు అనేది కూడా అక్కడ వాళ్ళ సన్నిహితుల నుంచి వినిపిస్తున్న మాట. ఏది ఏమైనా వర్మ ప్రశాంతంగానే ఉంటున్నారు. ఇలాగా సమయం సందర్భం ఒక్కొక్కసారి తీసుకొని, సమయం సందర్భం వచ్చినప్పుడు కాదు, సమయం సందర్భం తీసుకొని ఒక రాయి అయితే వేస్తున్నారు టీడీపీ మీద. దాంట్లో భాగంగానే తాజాగా ఈ డిమాండ్ బాంబు అయితే పేల్చారు.